Media మిత్రులకి నేను గుడ్ మార్నింగ్. నా పేరు కే నాగరాజు. ఇది నేషనల్ హైవే బాధితుల తరపున దాదాపు సంవత్సరంన్నరగా ఫైట్ చేస్తున్న మా కూటమి తరపున నేను మాట్లాడడం జరుగుతుంది ఈరోజు. నేషనల్ హైవే అనేది ఒక బైపాస్ రోడ్డు ఆదోనికి. ఇది ఆదోని ప్రజలకు చాలా రోజుల నుండి కలగా మిగిలిపోయింది. అది ఉన్నట్టుండి దాదాపు మన సాయి ప్రసాద్ రెడ్డి గారు 2022లో ఒక ప్రతిపాదన తీసుకొచ్చేసి దాన్ని ఇప్పుడు పూర్తి చేయాలని ముందుకు వెళ్తున్నారు. దాంట్లో ఎన్నో అవకతవకలు జరిగి మాకు దాదాపు ఈ కొత్త అలైన్మెంట్ ప్రతిపాదన తీసుకొచ్చేసి 900 మందిని నష్టపోయే విధంగా, కొంతమంది అది రాజకీయ ప్రలోభాలకు వాళ్ళకు మేలు పొందే రకంగా ఒక అలైన్మెంట్ తీసుకొచ్చి మమ్మల్ని రోడ్డును పడేశారు. ఈ విషయమే మేము దాదాపు సంవత్సరంన్నరగా ఫైట్ చేస్తున్నాం. దాన్ని ప్రత్యేకించి నేను చెప్పదలుచుకునేది ఏంటంటే, దీంట్లో సాక్ష్యాధారాలతో మేము ఆల్రెడీ ఆర్ఎండ్బి ఇంజనీర్స్కు ప్లస్ సబ్ కలెక్టర్ కూడా నిరూపించడం జరిగింది. ఈ విషయంలో మనకు పార్థసారథి గారు ఎమ్మెల్యేగా గెలవక ముందు మాకు మాట ఇవ్వడం జరిగింది. మాకు న్యాయం చేసిన తర్వాతనే ఈ మాస్టర్ ప్లాన్ 260 ఎకరాల ప్రకారం రోడ్డు నిర్మించి మీకు న్యాయం చేస్తానని మాట ఇవ్వడం జరిగింది. కానీ గెలిచిన తర్వాత దాన్ని మౌనం వహిస్తూ ఈ నెల 13వ తేదీ మనకు ఒక మీటింగ్ కండక్ట్ చేసి ఒక తూతు మంత్రంగానే దాన్ని పూర్తి చేయడం జరిగింది. దాంట్లో కూడా తను మాకు కంపల్సరీగా న్యాయం చేస్తానని చెప్పాడు. ఆ న్యాయం చేసే ముందులో రోడ్డు పనులను ఆఫ్ చేసి మీకు కంపల్సరీగా న్యాయం పొందిన తర్వాత నేను ముందుకు వెళ్తానన్నాడు. కానీ మరి ఒక పక్క వాళ్ళకు కాంట్రాక్టర్కు పని చేసుకోమని చెప్పడం జరుగుతుంది. ఇది మంచిది కాదని నేను కోరుతున్నాను. దీంట్లో మాకు అధికారులు చేసిన తప్పుల్ని విత్ సాక్ష్యాధారాలతో మీ ముందు ఉంచుతున్నాను. వాటిని ఏంటంటే, ఒకటి ప్లాట్స్ లేవు అసలుకి. ఏదైతే మేము సర్వే చేస్తున్నప్పుడు ప్లాట్స్ లేవని చెప్తున్నారు, ప్లాట్స్ ఉన్నాయని ఎంఆర్ఓ అంటున్నారు. రెండోది ఏంటంటే, ఇది అలైన్మెంట్ చూస్ చేసుకునేటప్పుడు పబ్లిక్ చేశారు. ఏదైతే ప్రజాదరణ లేనటువంటి పేపర్లో పబ్లిక్ చేశారు, అది ఆంధ్రప్రభ ప్లస్ <clears throat> Hans India. వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఆంధ్రప్రభలో 40,000 సర్క్యులేషన్లు ఆదోనిలో మేము ఉన్నాయి, దానికి మేము ప్రచురించామని చెప్తున్నారు. తర్వాత హన్స్ ఇండియా 30,000 సర్క్యులేషన్లు ఉన్నాయంటున్నారు. ఇది వీళ్ళు మేము డెప్త్గా మేము ఏజెంట్ల ద్వారా అడిగినప్పుడు వాళ్ళు ఆంధ్రప్రభ ఓన్లీ 260 సర్క్యులేషన్లో ఉన్నాయి, హన్స్ ఇండియా ఓన్లీ 15 ఉన్నాయని మీ ఎవిడెన్స్తో ఉన్నాయి మా దగ్గర. మాస్టర్ ప్లాన్లో ఏదైతే అలైన్మెంట్ ఎస్ఆర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సర్వే చేసేటప్పుడు వాళ్ళు మాస్టర్ ప్లాన్ ఉంది, మాకు 260 ఎకరాల ల్యాండ్ ఉంది, తర్వాత మాస్టర్ ప్లాన్ ఉంది అనే విషయం మాకు చెప్పలేదు, ఉంటే మేము దాన్నే చూస్ చేసుకునే వాళ్ళమని వాళ్ళు చెప్తున్నారు. కానీ వీళ్ళు అసలుకి రెవెన్యూ డిపార్ట్మెంట్ నుండి 260 ఎకరాలు మాస్టర్ ప్లాన్కి ఉందనే ప్రతిపాదన వాళ్ళకి చెప్పలేదని వాళ్ళు నీట్గా ఒప్పుకొని మాకు లెటర్ ఇవ్వడం జరిగింది. తర్వాత ఈ దేవుని భూమిని కూడా అప్పనంగా ఆర్ఎండ్బి ఇంజనీర్స్కి వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. మేము ఎప్పుడైతే మళ్ళీ అడిగినప్పుడు వాళ్ళు 3Aలో ప్రచురించి దాన్ని కూడా హైకోర్టు పర్మిషన్ లేకుండా వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేయడం, అది కూడా పెద్ద తప్పు జరిగింది. తర్వాత ఈ అలైన్మెంట్ తీసుకునే టైంలో కూడా 2 సార్లు గెజిట్ చేశారు. ఒకటి 100 ఫీట్కి చేశారు, తర్వాత 50 ఫీట్కి. అది మరీ మోసపూరితంగా ఒకే సైడ్ 50 ఫీట్ తీసుకోవడం జరిగింది. నేనేం చెప్తున్నానండి, ఈ మొత్తం 167 స్టార్ట్ అయ్యి ఎండ్ అవుతుందో బళ్ళారి వరకు అన్ని చోట్ల కూడా 100 ఫీటే తీసుకుంటున్నారు రోడ్డు. కాకపోతే ఆదోనిలో మాత్రం 150 ఫీట్ తీసుకుంటారు. ఆ 150 ఫీట్ తీసుకోవడంలో కూడా 2 సార్లు గెజిట్ చేసి ఒకసారి 100 ఫీట్కి ప్లస్ ఒకసారి 50 ఫీట్కి. ఆ 50 ఫీట్ కూడా ఒకే సైడ్ రోడ్డుకి కొంతమందికి అనుకూలంగా వాళ్ళకు మేలు చేసే విధంగా రోడ్డును టర్న్ తీసుకొచ్చేసి మధ్యతరగతి కుటుంబాలను రోడ్డును పడేస్తున్నారు. ఇది వరకే ఉన్న existing bypass road 100 feet already దాన్ని దాదాపు 70% ఆల్రెడీ ల్యాండ్ అక్విజిషన్ కంప్లీట్ చేయడం జరిగింది. మిగతా దాన్ని దీనికి కొనసాగింపుగా మళ్ళీ కొద్ది కొత్తగా మార్పు తీసుకొచ్చేసి 900 మందిని రోడ్డును పడేస్తున్నారు. తర్వాత లేఅవుట్ లేవని ఒక తప్పు నివేదికతో ముందుకెళ్తున్నారు. దాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. తర్వాత ఏదైతే మేము ఇప్పుడు సొంతంగా ఇల్లు కట్టుకుంటున్నానో ఆ ఏరియాలో ముందు వైపు కానీ నా పక్కన వైపు కానీ అప్పట్లో సాయిప్రసాద్ రెడ్డి అనుచరులకు ప్లస్ వాళ్ళ బంధువులకు అనుకూలంగా ఆ రోడ్డును టర్న్ చేశారు. దానికి ప్రత్యక్షంగా సాక్ష్యాలతో కూడా నేను నిరూపించడానికి రెడీగా ఉన్నాను. మనకు ఏదైతే ఎన్హెచ్ యాక్ట్ ప్రకారం 90% ల్యాండ్ అక్విజిషన్ అయిన తర్వాతనే 3Dకి వెళ్ళాలి, అంటే రోడ్డును స్టార్ట్ చేయాలి వర్క్. ఇక్కడ ఓన్లీ ల్యాండ్ అక్విజిషన్ కంప్లీట్ అవ్వలేదు, అవ్వకుండానే 30% ల్యాండ్ అక్విజిషన్ అయింది. దానివల్ల కాంపెన్సేషన్ కూడా ఇవ్వలేదు. ఆల్రెడీ ఎన్నికల ముందుగా ఏదో రోడ్డుని స్టార్ట్ చేసేసి ఎన్నికల్లో ఫలితం పొందాలని చూశారు. అది ఏ అధికారులు కూడా హాజరవ్వకుండా అప్పటి ప్రజాప్రతినిధులే దాన్ని రోడ్డును వర్క్ స్టార్ట్ చేసేసి కాంట్రాక్ట్ ప్రోద్బలంతో ముందుకు తీసుకెళ్లారు. ఇప్పటి వరకు కూడా ల్యాండ్ అక్విజిషన్ కంప్లీట్ అవ్వలేదు, అమౌంట్ కూడా రిలీజ్ అవ్వలేదు. ఆయన రోడ్డుని దాదాపు కంప్లీట్ చేస్తున్నారు. తర్వాత ఈ NH 167 bypass రోడ్డుని ఆల్రెడీ ఇట్లా ఓల్డ్ బస్ స్టాండ్ రోడ్డు మీద తీసుకెళ్తామని 2022లోనే గోశాల వాళ్ళకి 58 లక్షలు ఇచ్చారు. అంటే ఈ NH 160 bypass రోడ్డుని గవర్నమెంట్ కళ్ళు ముచ్చుకొని ఒక్కసారి 241 కోట్లు ఇప్పుడు ఇన్వెస్ట్ చేస్తున్నారు. తర్వాత ఇంతకుముందు ఊరి మధ్యలో తీసుకెళ్తామని వాళ్ళకు 58 లక్షలు. అంటే గవర్నమెంట్ డబ్బుని ఎన్ని విధాలుగా నష్టపరుస్తున్నారు అనేది నేను ప్రత్యక్షంగా నేను సాక్ష్యాధారాలతో నిరూపించడానికి నా దగ్గర ఆధారాలు ఉన్నాయి. తర్వాత ఈ 167 ఎగ్జిస్టింగ్ బైపాస్ రోడ్ వేయడంలో ఏదైతే ఇప్పుడు కాంట్రాక్టర్ ఉన్నారో ఒక్క పర్మిషన్ లేవు. ఎలాంటిది, హైకోర్టు స్టే ఇచ్చింది. స్టే ఇచ్చినప్పటికీ వాళ్ళకి ఏమేమి ల్యాండ్లో వాళ్ళకు రోడ్ వేయకూడదు అనేది కొత్తగా హైకోర్టు నుండి వచ్చిన తర్వాత వాళ్ళకు ఆర్ఎన్బి అధికారుల నుండి వాళ్ళకు రావాలి రిపోర్ట్. అది లేకుండా పాతదే చూపించుకొని రోడ్ వేస్తున్నారు. రెండోది ఏంటంటే బ్లాస్టింగ్ పర్మిషన్ లేవు, తర్వాత మైనింగ్ పర్మిషన్ లేవు. మేము డీజీ సార్ని, డిఎస్పీ సార్ని కలవడం జరిగింది, సబ్ కలెక్టర్ని కలవడం జరిగింది. మేము వాళ్ళకి పర్మిషన్ ఇవ్వలేదు అని వాళ్ళు అంటున్నారు. వీళ్ళు కూడా మేము కాంట్రాక్టర్ని అడిగినప్పుడు మాకు పర్మిషన్ లేకుండా మేము చేస్తున్నాం అంటున్నారు. అంటే దీంట్లో తెలిసి సబ్ కలెక్టర్ అయినా కానీ వీళ్ళందరూ కూడా వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు. ఇది మంచిది కాదు. అది కొండలను దాదాపు బ్లాస్టింగ్ చేసేసి దాన్ని అనాధికారికంగానే ముందుకెళ్తున్నారు. తర్వాత ఎగ్జిస్టింగ్ రోడ్డుకి ఏదైతే నేషనల్ హైవే అధికారులు ఇచ్చేటప్పుడు వాళ్ళకి 3 ప్రతిపాదనలు తీసుకున్నారు, ఏ రోడ్డు వేస్తే ఎన్ని కిలోమీటర్లు అవుతుందని. వాళ్ళు ఆర్ఎన్బి ఇంజనీర్స్ ఇస్తున్నది ఇప్పుడు ఏదేస్తున్న రోడ్డు 7.3 కిలోమీటర్ అన్నారు. పక్కన మాస్టర్ ప్లాన్ ప్రకారం 8.2 కిలోమీటర్ అని సర్వే వాళ్ళు చెప్తున్నారు. కానీ నేషనల్ హైవే అధికారులు మేము 8.2 కిలోమీటర్ కాదు, 9.8 కిలోమీటర్ ఉన్నందుకే మేము 7.3 కిలోమీటర్స్కి వచ్చాము అని వాళ్ళు చెప్తున్నారు. అంటే వాళ్ళు ఇస్తున్న ఏదైతే రిపోర్టు ఒక్కటి పొందడం లేదు. అంటే ఇక్కడ ఎంఆర్ఓకి, ఆర్ఎన్బి ఇంజనీర్స్కి, విజయవాడ వాళ్ళకి ఒక్కరికి ఒకరికి పొందన లేని రిపోర్ట్లు ఇచ్చేసి ఇట్లాంటి మధ్యతరగతి కుటుంబాలను మనం రోడ్డు పడేస్తున్నాం. మేము చెప్పదలుచుకున్నది ఏంటంటే, మాకు ఇప్పుడు పార్థసారథి గారు ఎమ్మెల్యేగా గెలిచారు. తన స్వయంగా మీడియా ముందు ఒప్పుకుంటున్నాడు, ఇంతమంది అధికారులు తప్పు చేశారని తనే ఒప్పుకుంటున్నాడు. ఆ తప్పును సరిచేయాల్సిన వ్యక్తి ఆ మార్గం వెళ్ళకుండా మళ్ళీ మన ఏదైతే సాయి ప్రసాద్ రెడ్డి ఆయన నిజంగా తప్పు చేశాను, దీన్ని రోడ్డును ఆపే ధైర్యం ఎవరికి లేదు, దీన్ని కంప్లీట్ చేస్తానని బహిరంగ చెప్తున్నాడు. ఆ మార్గాన్ని ఈయన కూడా కొనసాగిస్తూ మమ్మల్ని రోడ్డును పడేస్తున్నాడు. ఇది మంచి పద్ధతి కాదు. ఇప్పుడైనా బహిరంగంగా ఏం జరిగింది అనేది ప్రజలకు తెలియజేయండి. మేము దీనికి వ్యతిరేకం కాదు. ఏదైతే ఎగ్జిస్టింగ్ బైపాస్ రోడ్ ఉందో దాన్ని కంప్లీట్ చేస్తే 30 నుండి 40 కోట్లు అయిపోయే రోడ్డుని కొత్తగా ఇలా తీసుకొచ్చేసి అది ఆదోనికి ప్రశ్నార్థకంగా మిగిలిపోయే ఒక రోడ్డుని తీసుకొస్తున్నారు. అది 2 ఫ్లైఓవర్ల మధ్య ఆదోనికి ఆ నివాస ప్రాంతంలో మంచిది కాదని మాస్టర్ ప్లాన్ చూజ్ చేసుకోమని మేము కోరుతున్నాం. లేదా ఎగ్జిస్టింగ్ రోడ్డుని కంప్లీట్ చేసినా ఇప్పుడున్న ట్రాఫిక్ సమస్య కంప్లీట్ అవుతుంది. ఇది కాదని కొత్త అలైన్మెంట్ తీసుకొచ్చేసి చాలా మందిని మమ్మల్ని రోడ్డును పడేస్తున్నారు. దీన్ని మళ్ళీ పదే పదేకంగా నేను ఈరోజు మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, న్యాయం చేయండి. ప్రస్తుతానికి మాకు ఏం చేయాలనుకుంటారో రాతాపూర్వకంగా బహిరంగ పరిచిన తర్వాతనే మీరు కాంట్రాక్టర్ తెలియజేసేసి రోడ్డు మార్గాన్ని నిర్మించండి. రాత్రి రాత్రి వాళ్ళకు పర్మిషన్లు ఇచ్చి వాళ్ళు రోడ్డు ముందుకెళ్ళి తీసుకెళ్తున్నారు. మీకు తెలుసలేదో మన తెలంగాణలో ఒక విజయారెడ్డి పరిస్థితి రేపొద్దున మా ద్వారా అధికారులు ఆ స్థాయికి వెళ్ళకూడదని కోరుకుంటున్నా. ఎందుకంటే 2000 2020లో విజయరెడ్డి ఎంఆర్ఓ గారిని పెట్రోల్ బస్ తగలబెట్టాడు ఒక వ్యక్తి. ఆ స్థాయిలో మేము బతుకుతున్నాం అంటే ఎంత మేము నలిగిపోయామో మీరు అర్థం చేసుకోండి. నేను చెప్పదలుచుకునేది ఏంటంటే, మేము మా మనస్థితిని ఆ స్థాయికి దిగజార్చకండి. మా మౌనం మీకు మంచిది కాదు. అది మీరు అవకాశంగా తీసుకోవద్దని నేను తెలియజేస్తున్నాను. Thank you.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.
Padmagiri events. మీ ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉందా? అయితే మేము తక్కువ ఖర్చుతో మీ యొక్క శుభకార్యం జీవితంలో ఎల్లప్పుడూ గుర్తుండిపోయేలా తీర్చిదిద్దుతాం. మా ప్రత్యేకత పెళ్లి పందిరి, హల్దీ, మెహందీ కార్యక్రమం, stage decoration, photography, videography, DJ sound system, orchestra, dandiya girls, వధూవరులకు welcome రథమ్స్, పల్లకీలు మరియు రుచికరమైన వెజ్ అండ్ నాన్ వెజ్ వంటలు కూడా చేయబడును. Catering service, boys, girls, ice creams, paan, fruit salad, welcome drinks మరెన్నో లభించును. మేము అన్ని రకాల సందర్భాలలో టీమ్తో ఈవెంట్ మేనేజ్మెంట్ సేవలను అందిస్తాం. మరిన్ని శుభకార్యాలకు మమ్మల్ని సంప్రదించండి. Proprietor K Uday Kiran, cell number 9182079760.